మా పండగ వాతావరణం ఇవాళ మాకు చాలా హ్యాపీ అండి, చాలా ఆనందంగా ఉంది.
ఎంత మెజార్టీ రావచ్చు మేడం? ఇప్పటివరకు అయితే దాదాపు 15,000 దగ్గర అయితే ఉంది. ఇంకెంత రావచ్చు?
25, 30 దాకా వస్తాయి, 30 దాకా వస్తాయి పక్కా.
30 దాకా
వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే నుంచి మంత్రి అయ్యే అవకాశం ఉంది మా అల్లుడికి.
మంత్రి ఇచ్చే అవకాశం ఉందా?
మంత్రి పక్కా మంత్రి చేస్తారు రేవంత్ రెడ్డి గారు. మా జూబ్లీహిల్స్ మంచి రోజులు వచ్చినాయండి. దొంగలందరూ పోయారు. ఆ దొంగ నా కొడుకు కేటీఆర్ కూడా ఒకడే మా టార్గెట్ పోయాడు, దైతు వదిలిపోయింది. ఇంకా మళ్ళా లైఫ్ లో కేటీఆర్ గారి పార్టీ రాదు, బీఆర్ఎస్ అనేది కనపడదు. ఇప్పటికీ వచ్చే కాంగ్రెస్.
మొదటి నుంచి ఆరోపణలు చేయడం చూసాము.
ఆడు దొంగ నా కొడుకు దొంగ ఆరోపణలు ఎన్నో చేస్తాడు లంజా కొడుకు. తెలంగాణ పోజైనా కొడుకు ఎన్నో హామీలు ఇస్తాడు. దొంగ నా కొడుకు బాత్రూమ్ కడుక్కోవాలి అమెరికా పోయి మళ్ళీ. మొత్తం జూబ్లీ అట్ట మాదే. మళ్ళీ చెప్పండి,
నవీన్ యాదవ్ గారు అంటే ఈ స్థాయిలో గెలుపొందారు, మొదటి నుంచి కూడా ఆధిపత్యం ప్రదర్శించారు.
ఎప్పుడు ఆయన అంటే ఆయన ఇది వరకు కూడా రాజకీయాల్లో లేనప్పుడు కూడా ఎంతో మందికి ఎన్నో సేవలు చేశాడు, ఎన్నో మంచి పనులు చేశాడు, లేని వాళ్ళందరూ ఆదుకున్నాడు.
ఏ అంశాలు ప్రధానంగా వర్కౌట్ అయ్యాయి?
ఇవాళ ఎమ్మెల్యే, రేపు మంత్రి, ఎన్నో మాకు ఎన్నో చేస్తాడు, మాకు సొంత ఇల్లు ఇస్తాడు, మాకు ఎంతో హెల్ప్ చేస్తాడు. అబ్బాయి చాలా మంచివాడు అండి. ఆ ఫ్యామిలీ కేటీఆర్ గారు దొంగ ఫ్యామిలీ, దొంగలు వచ్చారు, మధ్యలో వచ్చారు, మధ్యలో కొట్టుకుపోయాడు లంజాడు, బాత్రూమ్ కడుక్కోవాలి అమెరికా పోయి నా కొడుకు.
Right madam.